శివుడు అనుగ్రహం లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఇది నిజంగా నిజమండి. శివయ్య అనుగ్రహం లేకుండా మనం ఏ పూజలు చేయలేము, ఏ పనులు మొదలు పెట్టలేము, అలానే ఏ ప్రదేశానికి కూడా వెళ్ళలేము. ఇది నిజం. స్వయంగా నా అనుభవంతో చెప్తున్న మాటలండి ఇవన్నీ కూడా. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. నేను ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాను, ఎన్నో రకాల వ్రతాలు చేస్తూ ఉంటాను. అలానే ఎక్కడైనా దేవాలయాల్లో జరిగిన హోమంకి, ఎన్నో రకాల పూజలకి, కళ్యాణంకి కూడా హాజరవుతూ ఉంటాను. కానీ ఇన్ని సంవత్సరాల్లో నేను చేయలేని ఒక వ్రతం కూడా ఉందండి. అదేంటో తెలుసా? 16 సోమవారాల వ్రతం. ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా నేను ఈ వ్రతాన్ని చేసిందే లేదు. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. అందరూ చెప్తుంటే నాకు కూడా బాగా నచ్చి, ఓకే ఒక కోరిక తీరుతుందని కాదు కానీ మనశ్శాంతి కోసం, ఇంట్లో అందరూ బాగుండడం కోసం 16 సోమవారాల వ్రతం చెయ్యాలి అని గత మీరు నమ్మరు, ఒక 9 సంవత్సరాలుగా నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు 9 సంవత్సరాల క్రితం ఈ 16 సోమవారాల వ్రతం గురించి నేను విన్నాను, తెలుసుకున్నాను. అప్పటి నుంచి అనుకుంటున్నాను చెయ్యాలి చెయ్యాలి అని. కానీ ఇప్పటి వరకు చేసిందే లేదు. స్వయంగా నా చేత్తో పార్థివలింగాన్ని చేయాలి, 16 సోమవారాలు పూర్తి చేసుకున్న తర్వాత ఆ లింగాల్ని గంగమ్మ ఒడికి చేర్చాలి అని కూడా అనుకున్నాను. కానీ శివయ్య అనుగ్రహం ఇస్తేనే కదా నేను కూడా చేయడానికి. ఇన్ని సంవత్సరాల్లో శివయ్య అనుగ్రహమే ఇవ్వలేదండి. సరే, శివయ్య ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడే చేద్దామని చెప్పి మనసులో అనుకున్నాను. ఇన్ని సంవత్సరాలకి ఈ ఆషాఢ మాసంలోని శివయ్య అనుగ్రహం అయితే ఇచ్చారండి 16 సోమవారాల వ్రతం చేయడానికి. ఆయన అనుగ్రహం ఇచ్చిందే తడవుగా నేను పూజనైతే ప్రారంభించేశాను. అయితే పూజని నేను ఏ విధంగా చేసుకున్నాను చూపించడంతో పాటు పూజ కోసం నాకు తెలిసిన కొన్ని వివరాలన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుంది, ఉపయోగపడుతుంది. నిజంగా 16 సోమవారాల వ్రతం చాలా పవర్ఫుల్ అని ఒక వారం చేసిన వెంటనే నేను తెలుసుకున్నాను. అవన్నీ కూడా మీ అందరితో పాల్పంచుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా 16 సోమవారాల వ్రతంకి కావాల్సిన పూజా సామాగ్రిని అంతటినీ కూడా అరేంజ్ చేసుకున్నాను. మన స్టోర్లోనే ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా ముందుగానే తెచ్చుకున్నాను. అది నేను మీకు ముందు వ్లాగ్లో కూడా పోస్ట్ చేశాను. 16 సోమవారాల వ్రతంకి కావాల్సిన పూజా బుక్ కానీ, పుట్టమన్ను కానీ, రుద్రాక్షమాల కానీ, పసుపు కుంకుమ కానీ, గంగాజలం, గోమూత్రం, రోజ్ వాటర్, అలానే విభూది పేస్ట్ ఇలాంటివన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాను. దాంతోపాటుగా బిల్వ దళాలని, పువ్వుల్ని, పూజకు కావాల్సిన అన్ని వస్తువుల్ని కూడా సమకూర్చుకొని దగ్గర పెట్టుకున్నాను అనమాట. ముఖ్యంగా ఈ 16 సోమవారాల వ్రతం చేయడానికి ముఖ్యమైన నియమం ఏంటి అంటే మనము ముందు రోజు అంటే ఆదివారం నాడు కూడా నాన్ వెజ్ తినకూడదండి. అంటే చాలామంది నాన్ వెజిటేరియన్స్ ఉంటారనుకోండి, అంటే ఇప్పుడు నేను కూడా నాన్ వెజిటేరియన్ కాబట్టి ఆదివారం నాన్ వెజ్ తిని సోమవారం ఈ పూజనైతే చేయకూడదు. ఆదివారం పూర్తిగా కూడా నాన్ వెజ్ మానేయాలి. అలానే సోమవారం కూడా పూర్తిగా నాన్ వెజ్కి కానీ, చెడు అలవాట్లకు కానీ, బ్రహ్మచర్యానికి కానీ అన్నిటికీ కూడా దూరంగా ఉండి మనము చాలా సాత్వికంగా ఉండి మంచి మనసుతోని ఈ పూజనైతే చేసుకోవాలి. సో దానికోసం ముందుగా నేను ఆదివారం నాడు నుండే నాన్ వెజ్కి అయితే దూరంగా ఉన్నాను. అలానే నేల మీద పడుకోవడం ఇవన్నీ కూడా చేశానన్నమాట. చేసిన తర్వాత సోమవారం పూజకైతే నేను అన్నీ కూడా పనులు సిద్ధం చేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే సోమవారం నాడు మనము తలకు స్నానం చేసేటప్పుడు షాంపూ కానీ కుంకుడుగాయలు కానీ ఏవి కూడా యూజ్ చేయకూడదు. నార్మల్గా వాటర్ పోసుకొని చేస్తాం కదా, తలకు స్నానం చేయాలి. అండ్ అలాగే మొహంకి కానీ బాడీకి కానీ ఎలాంటి క్రీమ్స్ కానీ ఏమీ అప్లై చేయకూడదు. అలానే సబ్బు పెట్టుకోవడం అది ఏది చేయకూడదు. కావాలంటే పుట్టమన్ను తెచ్చుకొని మనము ఒంటికి రుద్దుకోవాలన్నమాట. అండ్ తలకి కావాలన్నా కూడా, అంటే మరీ జిడ్డుగా ఉంది అనిపించినా కూడా పుట్టమన్నుతోనే మనము తలకు కూడా రుద్దుకోవాలండి. షాంపూలు కానీ ఏవి యూజ్ చేయకూడదు. అలానే మొహంకి మగవాళ్ళైతే విభూతి ధారణ చేయాలి. రోజంతా కూడా విభూతి ధారణలోనే ఉండాలి. ఆడవాళ్ళైతే కుంకుమ విభూది రెండు పెట్టుకోవాలి. ఇంకా ఏది కూడా మనము మొహంకి అప్లై చేసుకోవడం కానీ ఏది చేయకూడదు. అంటే ఇంచుమించు దీక్ష తీసుకునే వాళ్ళు ఎలా అయితే ఉంటారో అలానే ఉండాలి. 16 సోమవారాల రోజు చెప్పులు వేసుకోకూడదు, అబద్ధం ఆడకూడదు, ఎవరిని నిందించకూడదు, ఎవరి మీద కూడా తప్పుడు మాటలు మాట్లాడకూడదు, నిజాయితీగా ఉండాలి. పూర్తిగా నేను చెప్తున్నాను కదా, దీక్ష తీసుకునే వాళ్ళు ఎలా అయితే ఉంటారో అంత జాగ్రత్తగా ఉండాలన్నమాట. పూర్తిగా శివయ్య మీదే ధ్యానం ఉంచాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే 16 సోమవారం ఏదైతే చేస్తామో ఆ రోజు మోస్ట్లీ బయటకి ఎక్కడికి వెళ్ళకూడదండి. అంటే మన సంతోషాల కోసం అంటే సినిమాలకి, షికార్లకి, అనవసరమైన పనులకు దేనికి కూడా బయటకు వెళ్ళకూడదు. మనం జాబ్ చేసుకోవడానికి వెళ్ళొచ్చు, మన ఇంట్లో పనుల మీద వెళ్ళొచ్చు. ఇంకా ఏదైనా కూడా అది ఇంపార్టెంట్ అనుకుంటే కనుక ఖచ్చితంగా వెళ్ళొచ్చు హ్యాపీగా. ఇంకా ఏ ఇతర సంతోషాలకి అంటే పార్టీస్కి వెళ్ళడం అలాంటి వాటికి వీటికి కూడా మనం పాల్గొనకూడదు. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి అన్నిటికీ అటెండ్ అవ్వచ్చు అది ఇంపార్టెంట్ అనుకుంటే, లేదంటే పాల్గొనకూడదు. ఇంకొకటి 16 సోమవారం రోజు ఉప్పు కారం తినకూడదండి. ఉప్పు కారానికి చాలా దూరంగా ఉండాలి. ఉప్పు కారం తినకుండా ఎలా అంటే పరమాన్నం కానీ లేదా స్వామికి చేసిన నైవేద్యం ఏదో ఒకటి మనం స్వీకరించవచ్చు. వీలైతే ఆరోగ్యరీత్యా అంతా మనకి ఓకే అనుకుంటే కనుక మనం ఆ రోజు అంతా ఉపవాసం ఉండి రాత్రికి మనం ఏదైనా తినొచ్చు అనమాట. మనము శివయ్యకి గోధుమ నూకతో ప్రసాదం పెడతాం కదా, సో ఆ ప్రసాదం తినొచ్చు, పాలు తాగొచ్చు, టీ కాఫీ లాంటివి కూడా తీసుకోవచ్చు అనమాట.
మెయిన్ నియమాలు అయితే ఇవ్వండి. చాలా సాత్వికంగా ఉండాలి. భౌతిక సుఖాలకు అన్నింటికి కూడా దూరంగా ఉండాలి. ఏదైతే మనం భౌతికంగా సుఖాలను అనుభవిస్తామో వాటికి అన్నిటికీ కూడా దూరంగా ఉండాలి. ముఖ్యంగా నిజాయితీగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. ఇలా ఉంటూ 16 సోమవారాల వ్రతం అయితే చేసుకోవాలన్నమాట. నాకు తెలిసినవి ఇవి. ఇంకొకవేళ ఏమైనా నేను మిస్ చేసి ఉంటే కనుక కామెంట్స్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఒకవేళ నేను మిస్ అయితే కనుక మిగిలిన వాళ్ళు ఎవరైనా కూడా తెలుసుకుంటారు. నాకు తెలిసిందైతే ఇది. తల దువ్వుకోకూడదు, అంటే దువ్వెన పెట్టకూడదు. మనం ఎలా అయితే తలకు స్నానం చేసామో అలానే జడ వేసుకోవడమో, రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని ముడి వేసుకోవడమో ఏదో ఒకటి చేసుకోవాలండి. ఇది నియమాలన్నీ కూడా ఇదనమాట. అండ్ పూజ విషయానికి వస్తే కనుక పూజ మనము ప్రదోషకాలంలో చేసుకుంటే మంచిదండి. ఉదయాన్నే నార్మల్గా దీపారాధన అన్నీ కూడా చేసేసుకొని పూజనైతే సాయంత్రం 6 గంటల తర్వాత ప్రారంభిస్తే చాలా మంచిది. ఒకవేళ వీలు కాదు, ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు కానీ ఇతర ఇతర పనులు ఉండే వాళ్ళు ఉంటారు కదండి చాలామంది, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా ఈ పూజను చేయొచ్చు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళకి అనుగుణంగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా సాయంత్రం 6 తర్వాత ఈ పూజను చేస్తే మంచిదన్నమాట. అందుకు ఉదయాన్నే మనం ఇంట్లోని యథావిధిగా దీపారాధన అంతా కూడా చేసేసుకోవాలి. పూజ గదిలో పూజ చేసుకోవచ్చు దీన్ని, లేదా సపరేట్గా ఇలా పీఠాన్ని కూడా ఏర్పాటు చేసుకొని పూజనైతే చేసుకోవచ్చు. ముఖ్యంగా వీటికి కావాల్సిన పూజా వస్తువు చెప్పాను కదా, పుట్టమన్ను కావాలి, పసుపు కుంకుమ కావాలి, అలాగే విభూది కావాలి, బిల్వదళాలు ముఖ్యంగా అయితే ఇవ్వండి. మిగిలినవన్నీ కూడా మన ఇష్టం. తాంబూలం పెట్టడానికి ఆకులు ఒక్కలు, గౌరమ్మకు పెట్టడానికి ఒక పసుపు దారం ఇవ్వండి. మిగిలినవన్నీ కూడా మన ఇష్టం, మనం ఏదైనా పెట్టుకొని పూజనైతే చేసుకోవచ్చు. 16 సోమవారాల బుక్ కూడా ఉండాలి. పూజనైతే మొదలు పెట్టుకోవాలి. అయితే పూజను ఎలా చేయాలనేది నేను సింపుల్గా చెప్తాను, ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా. అంటే ఎవ్వరూ కూడా భయపడినట్లుగా మనం చేయలేమమ్మా అన్నట్లు కాకుండా, నేను తెలుసుకున్నది అంటే నేను నార్మల్గా వీడియోస్ చూసి కాదండి, నేను ఒక పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నేను క్లియర్గా ప్రతిదీ పిన్ టు పిన్ తెలుసుకున్నదే మీ అందరికీ కూడా చెప్తున్నాను. నేను ఏ వీడియోస్ కానీ ఎవరిని కూడా అడగలేదు. నార్మల్గా నాకు తెలిసిందంతా మీకు చెప్దామనేసి నేను పంతులు గారిని అడిగాను అనమాట. ఇలా అన్నీ కూడా సమకూర్చుకోండి, మిగిలినవన్నీ కూడా మన ఇష్టము. ఇంకేం చేసుకోవాలన్నా కూడా ముందుగా సాయంత్రం కూడా ఇల్లంతా శుభ్రం చేసుకొని తలకు స్నానం అంతా కూడా చేసి నుదుటికి విభూతి ధారణ చేసుకోవాలి. విభూతి ధారణ చేసుకొని శుచి అయిన బట్టలు కట్టుకొని మొదటిగా మనము గోధుమ నూకతోని అంటే గోధుమ రవ్వతోని ప్రసాదం తయారు చేస్తారు కదా, ఆ గోధుమ రవ్వ ప్రసాదం అయితే పెట్టాలి వీలైతే. వీలు లేకపోతే కొబ్బరికాయ ఉన్నా చాలు, పూర్ణఫలమైన కొబ్బరికాయ అయినా పెట్టొచ్చు.
కాకపోతే నైవేద్యంగా అది పెడతారు కాబట్టి వీలుంటే కనుక అది చెయ్యండి, మనం తినడానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఫస్ట్ అయితే గోధుమ నూకతో ప్రసాదాన్ని తయారు చేయండి. నెయ్యిని, తేనెని లేదా బెల్లం కానీ పంచదార కానీ ఉపయోగించి గోధుమ నూకతోని ప్రసాదం తయారు చేసుకొని సిద్ధం చేసుకోండి. 16 సోమవారాల బుక్కు సిద్ధం చేసుకోండి. ఈ 16 సోమవారాల బుక్కులోని పిన్ టు పిన్ ప్రతిదీ కూడా క్లియర్గా ఉంటుందండి, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. వ్రత కథ కానీ పూజా విధానం కానీ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి కాబట్టి మనం తెలుసుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పార్వతీ పరమేశ్వరుల యొక్క పటాన్ని పెట్టుకోవాలి. గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా పూలతోని అలంకరణ చేసుకోవాలి. అలానే పుట్టమన్నుతోని మన చేతులతో మనం స్వయంగా పార్థివ లింగాన్ని చేసుకోవాలండి. మన దగ్గర వెండిలో లింగం ఉన్నా, ఇత్తడిలో లింగం ఉన్నా, స్ఫటిక లింగం ఉన్నా, ఏ లింగం ఉన్నా కూడా పుట్టమన్నుతోని పార్థివ లింగాన్ని కూడా స్వయంగా మన చేతులతో మనం తయారు చేసుకోవాలండి. వేరే ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు. అంటే మీరు చేసేయండి, నేను పూజ చేసేస్తాను కాదు, మనకి వచ్చి రానట్లుగా ఎలా చేసినా పర్వాలేదండి. శివయ్యకు అన్నీ తెలుసు, ఆ శక్తిని మనకి ఇస్తారు ఖచ్చితంగా. చేసే రూపాన్ని కూడా ఆయనే తీర్చిదిద్దేసుకుంటారు. నేను కూడా ఎప్పుడూ తయారు చేయలేదు, కానీ నాకు వచ్చి రానట్లుగా శివయ్యకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. తండ్రి ఒకవేళ తప్పుగా వచ్చినా కూడా మన్నించి తండ్రి, పోను పోను ఇంకా నేర్చుకుంటానని శివయ్యకి దండం పెట్టుకొని చేశాను. పుట్టమన్నుతోని చక్కగా శివలింగం అయితే వచ్చిందండి. శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి, ఒక ప్లేట్లో కానీ లేదా ఒక తమలపాకు మీద కానీ. అలానే పసుపుతోని పసుపు గౌరమ్మని, పసుపు వినాయకుడిని రెండూ కూడా తయారు చేసుకోవాలండి. పార్వతీ పరమేశ్వరులకి పూజ చేసుకోవాలి ఈ 16 సోమవారాల పూజలోని. అలానే మొదటగా వినాయకుడికి కూడా పూజ చేసుకోవాలి. అందుకని గౌరమ్మని, పసుపు గణపతిని కూడా పెట్టుకొని రెండు కూడా శివయ్య పూజలు అయితే పెట్టుకోవాలన్నమాట. దీపారాధనకు ఏర్పాటు చేసుకోవాలి. మట్టి దీపాలని, పిండి దీపాలని, వెండి, ఇత్తడి మీ దగ్గర ఏది ఉంటే అది ఏర్పాటు చేసుకోవచ్చు. ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు అండి, 2 దీపాల నుండి ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ వేసుకొని 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద పెట్టుకొని ముందుగా దీపారాధన అయితే చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత ధూపాన్ని కూడా ఇవ్వాలండి శివయ్యకి. ఇచ్చిన తర్వాత మొదటిగా మనం గణపతి పూజను అయితే చేసుకోవాలి. మీకు షోడశోపచార పూజ వచ్చి అనుకోండి, బుక్లో ఉంటుంది క్లియర్గా, చేసుకోండి. లేదు రాలేదు అనుకుంటే శుక్లాంబరధరం అనే శ్లోకం చెప్పుకొని ఓం గం గణపతియే నమః అని 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ చెప్పుకొని స్వామికి అక్షంతలతో కానీ, పువ్వులతో కానీ, మారేడు దళాలతో కానీ మొదటగా వినాయకుడికి అయితే పూజ చేసుకొని సంకల్పం చెప్పుకోండి. మీరు ఒకవేళ ఏదైనా ఒక సంకల్పంతో అంటే ఒక కోరికతో పూజ చేసుకుంటే కనుక మొదటగా వినాయకుడికి చెప్పండి. వినాయకుడు వెళ్ళి గౌరీదేవికి చెప్తే గౌరీదేవి వెళ్ళి శివయ్య దగ్గర చేర్చుతుందంట ఆ మాటని. తండ్రి ఇలాగ వీళ్ళు ఈ నిమిత్తం పూజ చేస్తున్నారు, వాళ్ళకి ఆ మాట ఆ కోరిక నెరవేరేలా చూడు తండ్రి అని చెప్పేసి చెప్తారంట. అందుకు మన సంకల్పం ఏదైనా కూడా ముందుగా మనం వినాయకుడికి చెప్పుకోవాలన్నమాట. వినాయకుడికి చెప్పుకున్న తర్వాత ముందుగా మనం చెప్పుకోవాల్సిన ఇంకొక మాట ఏంటంటే, వినాయకుడికి తండ్రి 16 సోమవారాల పూజనైతే మొదలుపెట్టాను, కానీ ఆ శక్తిని ఆ సమయాన్ని అన్నీ కూడా నాకు అందించు. అలానే ఎక్కడ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా, ఎలాంటి విఘ్నం లేకుండా ఏ వారం కూడా తప్పకుండా 16 సోమవారాలు కూడా పూర్తయ్యేలాగా సంపూర్ణంగా నువ్వే చూసుకో తండ్రి, ఆ భారం అంతా నీదే, నాకు ఆ శక్తినివ్వు చాలు అని చెప్పి మొదటిగా మనం వినాయకునికి పూజ చేసుకొని వినాయకునికి గంధం, కుంకుమ, పసుపు, అక్షింతలు, పువ్వులు అన్నీ కూడా సమర్పించి, తాంబూలం కూడా సమర్పించి, ధూపం కూడా సమర్పించి మనము కొంచెం నీళ్ళను కూడా వదిలి ఒక్కసారి కలిపి కదిపేసి, అంటే 3 సార్లు కదిపేసి మళ్ళీ యథాస్థానంలోని గణపతిని అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత గౌరమ్మకు కూడా పూజ చేసుకోవాలి. ఎందుకంటే గౌరమ్మకు కూడా చెప్పుకున్న తర్వాతనే శివయ్యకి అనేది ఆ మాట వెళ్తుందంట. అందుకని గౌరమ్మకు కూడా పూజ చేసుకోవాలి. గౌరమ్మకు కూడా మీకు అష్టోత్తరం వచ్చిందనుకోండి, అష్టోత్తరం చదువుకోండి, అందులో ఉంటుంది గౌరీ పూజ అన్నీ ఉంటాయి. ఒకవేళ మనకి ఆ మంత్రాలు రావు, తప్పు చదివే కంటే కూడా మంత్రాలు చదవకపోవడం బెటర్ అని నేను చెప్తాను. అలానే పంతులు గారు కూడా అదే చెప్పారండి, తప్పు చదివే కంటే కూడా అసలు మంత్రాలు చదవకపోవడమే బెటర్. అందుకని గౌరమ్మకి చదువుకునేటప్పుడు కూడా ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ అమ్మవారికి కూడా పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, అక్షతలు, దక్షిణ తాంబూలం అన్నీ కూడా సమర్పించి, ధూపం, దీపం అన్నీ కూడా సమర్పించి, నైవేద్యం కూడా సమర్పించి అమ్మవారి దగ్గర ఒక పసుపు దారం పెట్టుకోండి. ప్రతి వారం కూడా ఒక ముత్తైదుకి ఇస్తూ ఉండండి ఆ పసుపు దారాన్ని, లేదా మనకి ఇంట్లో పెట్టుకోండి, బీరువాలో కానీ ఎక్కడైనా కూడా పెట్టుకోండి. 16 వారాలు ఉంటాయి కాబట్టి ఎవరికొకరికి ఇస్తే మనకే మంచిదండి. వాళ్ళు ఎంత సంతోషిస్తారో నిజంగా. ఇలాంటి ఎంత అద్భుతమైన పూజలో నుంచి నాకు ఈ పసుపు దారం వచ్చిందని ఒక నిండు ముత్తైదువు గనక నిజంగా సంతోషించింది అంటే సాక్షాత్తు గౌరీదేవి సంతోషించి మనకి వరం ఇచ్చినట్టే. అందుకు ముత్తైదువుకు ఇవ్వండి, చాలా మంచిది. అలా వినాయకుడికి గౌరీదేవికి పూజ చేసుకున్న తర్వాత శివయ్యకి పూజ చేసుకోవాలన్నమాట. శివయ్యకి పూజ చేసుకున్నప్పుడు కూడా శివయ్యకి అష్టోత్తరం సహస్రం ఉంటుందండి. అష్టోత్తరం సహస్రం కూడా చదువుకోండి వీలైతే. ఒకవేళ చదవడం రాదు అనుకుంటే మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అనుకుంటూ మారేడు దళాలను సమర్పించండి. మీకు ఎన్ని పువ్వులున్నా, ఎన్ని రకాలైన పువ్వులు తెచ్చుకున్నా కూడా ఒక్క మారేడు దళాన్ని సమర్పిస్తే గనక మనం కొన్ని కోట్ల పువ్వులతోని పూజ చేసినంత ఫలితం దొరుకుతుంది. కాబట్టి మారేడు దళాలను తెచ్చుకోండి. 11 మారేడు దళాలనైనా ఒక్క మారేడు దళమైనా తెచ్చుకొని శివ అష్టోత్తరం, శివ సహస్రనామం చదువుకోండి. లేదా ఓం నమ శివాయని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకొని స్వామికి అయితే పూజ చేసుకోండి. అలానే విభూది ఉంటే విభూతితో కూడా మనము ఈ పార్థివ లింగాన్ని ఏదైతే చేసామో ఆ పార్థివ లింగానికి పూజ చేసుకోండి. మీ దగ్గర ఇంకా మాకు చేసుకునే ఓపిక ఉంటుంది, ఇంకా చేసుకోగలము అని అనుకుంటే కనుక చక్కగా శివయ్యకి అభిషేకం కూడా చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ అంత చేసుకోలేము అని అనుకుంటే కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను కదా, విభూదితోని పూజ చేసినా చాలా మంచిది. రుద్రాక్ష మాల ఉంటే రుద్రాక్ష మాల శివయ్యకి వేయండి. ఒక్క రుద్రాక్ష ఉన్నా కూడా రుద్రాక్షనైనా సమర్పించి ఈ 16 వారాలు కూడా ఆ రుద్రాక్షని ప్రతి వారం కూడా పూజలో పెట్టుకొని పూజ చేసుకొని ధూపాన్ని సమర్పించండి. దీపం, ధూపం, నైవేద్యం కూడా సమర్పించండి. నైవేద్యం సమర్పించి చక్కగా స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. తండ్రి, నేను 16 సోమవారాల పూజని నీ దయతో, నీ అనుగ్రహంతో, నీ అనుమతితో మొదలుపెట్టాను. 16 సోమవారాలు కూడా ఎలాంటి విఘ్నం లేకుండా చూడు తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా శివయ్యని అడగండి. అండ్ ఇంకొకటి మెయిన్గా పంతులు గారు చెప్పిందనే కాదు కానీ నేను కూడా నా స్వయం అనుభవంతో చెప్తున్నాను. శివయ్య కోరికను కోరే ముందు మాత్రం ఆచితూచి అడిగి శివయ్యను కోరిక కోరండి. శివయ్య చాలా తొందరగా కోరికలు అయితే నెరవేర్చేస్తారు. అంతే తొందరగా ఆ కోరికను వెనక్కి కూడా తీసేసుకుంటాడండి. అందుకు శివయ్యకి మాత్రం కోరుతున్నాము అంటే చాలా జాగ్రత్తగా కోరాలి. ఆచితూచి అడుగు వేసి మీరు శివయ్యనైతే కోరిక కోరుకోండి. నేనైతే ఎప్పుడు శివయ్య కోరుకునేది ఒకటే, నా కుటుంబం అంతా బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మాత్రమే కోరుకుంటానండి. నేను ఇంకే కోరిక కోరుకోను. అలానే మీరు కూడా అలానే కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత కొంచెం అక్షంతలు చేతిలో తీసుకొని 16 సోమవారాల వ్రత కథని చదువుకొని మొత్తం కథ అంతా అయిపోయిన తర్వాత కొన్ని అక్షంతలు శివయ్య దగ్గర వేసి మరికొన్ని అక్షంతలు మనం శిరస్సు మీద కూడా వేసుకొని మంగళహారతిని కూడా ఇచ్చుకోండి. ఇలా 16 సోమవారాల వ్రతాన్ని అయితే చేసుకోవాలి. వీలైతే 16 సోమవారాల వ్రతం అంతా పూర్తయిన తర్వాత ఒక ముత్తైదుని పిలిచి తాంబూలం ఇవ్వండి. ఒకవేళ అవ్వలేదు అనుకుంటే కనుక 16 వారాలు పూర్తయిన తర్వాత 17వ వారం తాంబూలం ఇవ్వండి. భూశయనం చేయండి, బ్రహ్మచర్యం పాటించండి. ఆ నైవేద్యాన్ని మనం తినాలి. అలాగే ఎవరైనా అందుబాటులో ఉంటే అందరికీ కూడా నైవేద్యాన్ని పంచిపెట్టండి. ప్రతి వారం కూడా గోవుకి ఆ నైవేద్యం సమర్పించండి, ఎంతో కొంతైనా కూడా. ఒకవేళ ఆ రోజు కుదరకపోతే మరుసటి రోజు అయినా సరే వెళ్ళి గోవుకు మాత్రము ఏదో ఒకటి పండో ఏదో ఒకటి పెట్టి మనము ఇంటికి వస్తే వ్రతం చేసిన పూర్ణ ఫలమైతే మనకు దొరుకుతుందనమాట. అలానే పీటని మరుసటి రోజు తీసేసుకోవాలి. ఎక్కడొక్కడ అన్నీ కూడా సర్దుకొని ఆ పార్థివలింగాలను అన్నిటిని కూడా జాగ్రత్తగా 16 వారాలు కూడా ఒక దగ్గర దాచాలి. తర్వాత ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.